తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురువుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది?
మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మేషరాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో బృహస్పతి సంచరించడం, అలాగే మేషరాశి వారికి లాభస్థానంలో ఈ సంవత్సరం శని అనుకూలంగా వ్యవహరించడం, వ్యయస్థానంలో రాహు, ఆరో స్థానంలో కేతు అనుకూలంగా ఉండడం మేషరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి సంవత్సరం. మేషరాశి వారి ఈ సంవత్సరం అసలు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎలాంటి పనులు చేసినా వారికి సత్ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ సంవత్సరం విశేషించి మేషరాశి వారికి గత కొన్నేళ్లగా వాళ్ళు ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు పడుతున్నారో ఆ పనుల నుండి బయటికి రావడం, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు ఏవైతే కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డా అటువంటి వాటి నుంచి బయటకు వచ్చి శుభ ఫలితాలని పొందేటువంటి స్థితి ఈ సంవత్సరం ఏర్పడుతుంది. ఇక మేషరాశి వారికి విశేషంగా ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం స్పష్టంగా ఉంది. ఇక మేషరాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి సంవత్సరం. ఇక మేషరాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు వంటి కలిసి రావడం, ఉద్యోగపరంగా విదేశాలు వంటి వాటి కోసం చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం ఈ సంవత్సరం విశేషం. ఇక మేషరాశి వారికి మరొక విశ విశేషం ఏమిటంటే ఈ సంవత్సరం విద్యార్థులకి కలిసి రావడం, విద్యార్థులు విదేశాల కోసం చేసేటువంటి ప్రయత్నాలు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి ఈ సంవత్సరం కనపడుతుంది. ఇక మేషరాశి స్త్రీల విషయానికి వచ్చినప్పుడు స్త్రీలకి ఈ సంవత్సరం కుటుంబ సౌఖ్యం, ఆనందం కలగడం, ఇష్టమైన వస్తువుల కోసం ధనాన్ని ఖర్చు చేయడం వంటివి కనబడుతున్నాయి. మేషరాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఇన్వెస్ట్మెంట్ పరంగా అంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, బంగారం వంటి కొనుక్కోవడం కావచ్చు, లేదా విశేషించి వారు ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలంటే కూడా ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా లాభాలు తెచ్చేటువంటి సంవత్సరం. అయితే మేషరాశి వారికి ఈ సంవత్సరం నరఘోష, నరదృష్టి వంటివి కొంత అధికంగా ఉండేటువంటి స్థితి ఉంది. వాటి వల్ల కొంత ఇబ్బంది పడేటువంటి స్థితి ఉంది.
ఆవేశపూరితంగా ఎక్కడ వెళ్లకుండా ప్రశాంతంగా ముందుకెళ్తే మాత్రం ఈ సంవత్సరం మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టు ప్రతి దాంట్లోనూ శుభ ఫలితాలు, శుభ పరిణామాలు కనపడుతున్నాయి. విశేషించి లాభంలో శనితో పాటు ధనస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి అనుకూలంగా ఉండడం మేషరాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి అవసరం.
భార్యాభర్తల మధ్య అనుబంధాలు ఏ రకంగా ఉంటాయి? గృహయోగం వారికి ఉందా ఈ సంవత్సరం?
మేషరాశి దంపతులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం వారికి అన్ని విషయాల్లో అన్యోన్యతగా కుటుంబ సౌఖ్యం, ఆనందం పొందేటువంటి విధంగా వారికి బాగుంది. ఇంకా మీరు గృహ నిర్మాణం వంటి వాటికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి సంవత్సరం. వారు ధనపరంగా ఈ సంవత్సరం ఏ విషయంలో పెట్టుబడులు పెట్టాలన్నా అవన్నీ కూడా సత్ఫలితాలు ఇచ్చేటువంటి విధంగా మాత్రం ఈ సంవత్సరం ఉంది.
సంతాన పరంగా చూసుకుంటే ఎలా ఉంది గురువుగారు? వీళ్ళు
మేషరాశి వారికి ఈ సంవత్సరం సంతాన యోగం స్పష్టంగా ఉంది. సంతానపరంగా మీరు ఏమైనా ప్రయత్నం వంటివి చేసినట్లయితే అవి ఈ సంవత్సరం శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి కనపడుతుంది. ఇక వివాహ విషయానికి మేషరాశి వారికి కూడా మనం చూసుకున్నట్లయితే వైవాహిక జీవితంలో అడుగులు వేయడానికి వివాహపరమైనటువంటి విషయంలో ఈ సంవత్సరం కలిసి వస్తుంది.
వాహన యోగం ఎలా ఉంది? వాహనాలు నడిపించేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా వీళ్ళకి?
మేషరాశి వారికి వాహన యోగం పరంగా వాహనాలు నడిపే నడిపేటువంటి విషయంలో ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది, ఇబ్బందులు ఏం లేవు.
గ్రహస్థితిగతులు బట్టి
ఎందుకంటే మేషరాశి వారికి విశేషించి రాహుకేతువుల యొక్క అనుకూలత గ్రహస్థితి ప్రకారం, అలాగే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో గురుడు గురుడు కూడా శుభస్థానంలో ఉండడం, ఆయన అనుగ్రహం ఉండడం చేత వాహనాలకి లేదా ఇతర మంచి ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి, ఆనందకరంగా జీవించడానికి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం వారికి.
మొత్తానికి అన్ని రకాలుగా కూడా బాగానే ఉంది వాళ్ళకి.
మేషరాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా బాగుంది. మేషరాశి వారి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు వారు పొందాలి, ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే మేషరాశి వారు మంగళవారం రోజు దుర్గాదేవిని పూజించడం, ఆదివారం రోజు సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయ పారాయణం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం వారు పొందుతారు.
గురుగారు, మేషరాశి వారు ఆలయ సందర్శనాలు ఏమైనా చేసుకోవాలి? ఎలాంటి ఆలయాలు సందర్శించుకోవాలి?
శ్రీ శోభకృత నామ సంవత్సరం మేషరాశికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం కాబట్టి మేషరాశి వారి ఈ సంవత్సరం ధనపరమైనటువంటి కోరికలతో అభివృద్ధి పొందాలి అనుకుంటే ఈ సంవత్సరం విశేషించి ధనానికి సంబంధించి వెంకటేశ్వర స్వామి ఆలయాలు, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆలయాలు దర్శించడం మంచిది. అలాగే మేషరాశి వారు ఈ సంవత్సరం విశేషించి విద్యపరంగా కుటుంబం పరంగా కూడా మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే గురు దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఆలయ దర్శనాలు అంటూ చేసుకోవడం మంచిది. ఈ రెండు ఆలయాలు దర్శించుకోవడం. అలాగే మేషరాశికి విశేషించి ఇందాక చెప్పినట్టు అమ్మవారికి సంబంధించినటువంటి దుర్గాదేవికి సంబంధించినటువంటి ఆలయాలు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తుంది.
గురువుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం మేషరాశి వారు ఎలా ఉంటుంది వాళ్ళందరికీ కూడా, అలాగే మరింత శుభ ఫలితాల కోసము ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.